కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం. బీహార్ ఎన్నికల్లో రాజకీయ లబ్ధి కొరకే కేంద్ర బడ్జెట్. ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందని, బీజేపీ బీహార్లో ఎన్నికల కోసమే బడ్జెట్ కేటాయింపులు చేసినట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఎద్దేవా చేశారు. ఈ రోజు సాయంత్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాల్పల్లిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుండి వీడియోను మీడియాకు విడుదల చేశారు. తెలుగు మహిళ అయిన నిర్మల సీతారామన్ కేంద్రంలో వరుసగా 8వసారి బడ్జెట్ ప్రవేశపెట్టిందని, తెలుగువారి కోడలై ఉండి కూడా నిర్మలమ్మ తెలంగాణపై ప్రేమ చూపలేదన్నారు. తెలంగాణకు ఎన్నికల సమయంలో ప్రధాని, బీజేపీ నాయకులు ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. ముఖ్యంగా రైల్వే ప్రాజెక్టులు, విభజన హామీలు, పాలమూరు రంగారెడ్డి నీటిపారుదల ప్రాజెక్టు, జాతీయ హోదా, బయ్యారం కోచ్ ఫ్యాక్టరీ, ఐఐఎం లాంటి అనేక ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉన్నదని బీజేపీ వివక్ష చూపడం సరికాదన్నారు.
పెట్టిన కేంద్ర బడ్జెట్ తెలంగాణకు పూర్తిగా అన్యాయము చేయడం, ఒక పైస కూడా తెలంగాణకు కేటాయించకపోవడం పక్షపాత ధోరణి కనబడతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం వల్ల ఈరోజు బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం మరి పక్షపాత ధోరణి వ్యవహరించడం మనకు స్పష్టంగా కనబడతా ఉంది. అయితే ఈరోజు ఇక్కడికి నుంచి కేంద్ర మంత్రులు ఇద్దరు, 8 మంది ఎంపీలు బీజేపీ నుంచి గెలిచినా కూడా ఈ రాష్ట్రానికి బడ్జెట్ తీసుకురావడంలో పూర్తిగా వైఫల్యం చెందడం జరిగింది. బీహార్లో ఈరోజు 50,000 పైచిలుకు బడ్జెట్ను కేటాయించడం, బీహార్లో ఎన్నికలు ఉన్నందువల్ల మనకు పక్షపాత ధోరణి బీహార్కు కేటాయించడం, ఈరోజు బీహార్కు ఏ రకంగా కేటాయించారో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వానికి బైఫర్గేషన్కు ఉన్నటువంటి సందర్భంలో ఇచ్చినటువంటి మరి అంశాలు కానీ, అదేవిధంగా ఇక్కడ ప్రాజెక్టుల కొరకు కానీ, ఇక్కడ ఏదైతే అమలు చేశారో రైల్వే ప్రాజెక్టులు, పాలమూరు రంగారెడ్డి మరి ప్రాజెక్టులు కానీ, ITIR, Bayyaram coach factory, IIM లాంటి మరి యొక్క సంస్థలు కూడా ఇస్తా అని ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ఈ బడ్జెట్ ఒక మహిళా సోదరిమణి, మన తెలుగు మహిళ అయి 8వసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన తెలుగు రాష్ట్రాల నుంచి ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఈరోజు తెలుగు రాష్ట్రంలో భాగస్వామైనటువంటి తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించకపోవడం విచారకరమని తెలుసు. పక్షపాత ధోరణి వ్యవహరిస్తూ ఈరోజు రాబోయేటువంటి రోజుల్లో అయినా ఇప్పటికైనా తక్షణమే తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించి ప్రాజెక్టులు, రైల్వే కోచ్, విద్యా సంస్థలకు ఒక బడ్జెట్ కేటాయించాలని మేము కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.